నెల్లూరు నగరంలోని మెడికవర్ హాస్పిటల్ వెనుక వైపు ఉన్నటువంటి విజయభేరి క్లాసిక్ హోమ్స్ అపార్ట్మెంట్ నందు వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సూరి పాండురంగారెడ్డి వారి ధర్మపత్ని సుధారాణి ఉభయకర్తలుగా వ్యవహరించి స్వామివారికి పూజలు చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అలాగే ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తామని తెలియజేశారు.
ఈరోజు వినాయక చవితి సందర్భముగా మెడికవర్ హాస్పిటల్ వెనుక పక్క ఉన్నటువంటి విజయభేరి అపార్ట్మెంట్లో అందరూ కలిసి సామూహికంగా విఘ్నేశ్వర స్వామిని ప్రతిష్ఠింపజేసుకుని చక్కగా అందరూ కూడాను అందరూ కలిసి ఈ యొక్క పూజని ప్రారంభించడం జరిగింది. పూజా కార్యక్రమం పూర్తయింది. అందరూ కూడా తీర్థ ప్రసాదాలు తీసుకుని చక్కగా ఆనందంగా ఈ యొక్క పూజలో పాల్గొనడం జరిగింది.
SR Channel వారికి ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. విజయభేరి అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ వాళ్ళందరి తరఫున మరలా ఒక్కసారి నెల్లూరు ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరమే మేము కొత్తగా ఈ అపార్ట్మెంట్లో విగ్రహం పెట్టడం జరిగింది. సో ప్రతి సంవత్సరం ఇలాగే చ- చక్కగా అందరితో కలిసి ఆనందంగా ఈ కార్యక్రమం జరుపుకోవాలని ఆశిస్తూ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఎస్ఆర్ ఛానల్ వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాం.